Jr NTR అభిమానులకు కొత్త సంవత్సరం వేళ దేవర నుంచి క్రేజీ Update అందింది. దేవర సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్. కొత్త సంవత్సరం నాడు దేవర నుంచి కొత్త పోస్టర్ను రిలీజ్ చేశారు. దేవర సినిమాకు Koratala Shiva దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్స్ సందడి చేస్తున్నారు. అందాల తార శ్రీదేవి కూతురు Janvi Kapoor ఈ సినిమాలో ఎన్టీఆర్ కు జోడీగా చేస్తున్నారు. ఈ సినిమాలో Bollywood star hero Saif Ali Khan villain పాత్ర పోషిస్తున్నారు. ఆదిపురుష్ సినిమాలో Saif Ali Khan విలన్ పాత్ర చేసి ప్రేక్షకులను మెప్పించిన సంగతి తెలిసిందే. దేవర సినిమాను రెండు భాగాలుగా తీస్తున్నట్లు చిత్ర యూనిట్ ఇప్పటికే ప్రకటించింది. దేవర మొదటి భాగం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున విడుదల కానుంది. ఇప్పటికే ఇందులోని నటులు ఫస్ట్ లుక్ ను విడుదల చేశారు. ఇప్పుడు తాజాగా న్యూ ఇయర్ కానుకగా కొత్త పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో ఎన్టీఆర్ సముద్రం మధ్యలో నిల్చొని ఉండడం చూస్తాం. మరోవైపు దేవర గ్లింప్స్ ను జనవరి ఎనిమిదిన విడుదల చేయనున్నట్లు మూవీ మేకర్స్ ప్రకటించారు. ఈ నెల ఎనిమిదిన గ్లింప్స్ విడుదల చేసి సంక్రాంతి పండుగ రోజున టీజర్ రిలీజ్ చేయాలనే ఆలోచనలో చిత్ర యూనిట్ ఉన్నట్లు సమాచారం. అయితే టీజర్ ఎప్పుడనే విషయాన్ని కూడా ఆ గ్లింప్స్ లోనే అనౌన్స్ చేయొచ్చని సమాచారం. మార్చిలో టీజర్ రిలీజ్ టీజర్లను రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దేవర సినిమా మొత్తం సముద్రం బ్యాక్డ్రాప్ లో యాక్షన్ డ్రామాగా తెరకెక్కనుంది. ఇందులో ఎన్టీఆర్ ద్విపాత్ర అభినయం చేస్తున్నారని టాక్.